ముఖ్యమంత్రి chandrababunaidu గారు సదస్సుకు ఒకరోజు ముందుగానే భారీ ఎంఓయూలు జరిగాయని ఆయన విశాఖపట్నంలో ఒక స్టార్ హోటల్లో యూరోపియన్ కంట్రీస్ వచ్చిన దిగ్గజాలు, టెక్ దిగ్గజాలతో సమావేశమై వాళ్ళందరితో ఒక స్పీచ్ ఇచ్చి మాట్లాడుతూ స్పీడ్ ఆఫ్ బిజినెస్ ని ఎంకరేజ్ చేస్తున్నాం, మీరు రావాలి, ఎప్పుడు ఏం కావాలన్నా మేము అన్నీ అందజేస్తామని చెప్పి ఓపెన్గా స్పీచ్ ఇచ్చారు. దాంట్లోనే ఒక ప్రధానంగా ఇంకొక వార్త కూడా చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి chandrababunaidu గారు. మీరు నెక్స్ట్ గవర్నమెంట్ ఏమొస్తుంది, మా పరిస్థితి ఏంటి అని ఎవరు భయపడక్కర్లేదు. నెక్స్ట్ గవర్నమెంట్ ఏమొచ్చినా కానీ మీ సౌకర్యాలకి మీకు ఇచ్చే ఏదైతే సబ్సిడీలు ఉన్నాయో వాటన్నిటికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగదు, మీరు యథేచ్ఛగా రావచ్చు. Andhra Pradesh అనేది భారత్కు ఒక గేట్వేలా మారబోతుందని ముఖ్యమంత్రి chandrababunaidu గారు ఈ సందర్భంగా స్టేట్మెంట్ ఇచ్చారు. సుమారుగా వివిధ రంగాల్లో 3.6 లక్షల కోట్ల పెట్టుబడులు రాబోతున్నాయి. అలాగే 1.2 లక్షల మందికి ఉపాధి అవకాశాలు రాబోతున్నాయి. 15కు పైగా సమావేశంలో పాల్గొన్న ముఖ్యమంత్రి. అంటే హోటల్ రూమ్, స్టార్ హోటల్లోనే అందరితో సమావేశం ఏర్పరిచి మళ్ళీ విడివిడిగా ఒక్కొక్క బృందంతో, అంటే ఆ టెక్ దిగ్గజం సీఈఓతోని, అలాగే వాళ్ళ ప్రధాన అనుచరులు ఎవరైనా ఉంటారో వాళ్ళు బృందంలో ఉండే సీనియర్ ఆఫీసర్స్ వాళ్ళతో కూడా కూర్చొని పేరు పేరున ఒక్కొక్కరితో డిస్కస్ చేసి నిన్న ఉదయం నుంచి ఆల్మోస్ట్ ఆల్ నైట్ 10-11 వరకు కూడా అందరితోని సమావేశాలు, మీటింగ్ ఓపిక్గా మరి నిర్వహించారు. సో ఒకరోజు ముందుగానే, అంటే రేపు 14 మ్యాక్సిమం ఈరోజు జరగాల్సిన సమావేశాల్లో ముందుగానే ఎంఓఏలు, మెమోరాండమ్ ఆఫ్ అసోసియేషన్తో అంటే ఒప్పందం డీడ్ లాగా కుదుర్చుకుంటారు. ఆ ఎంఓఏల్ని ముందుగానే కుదుర్చుకున్నందుగా సంతోషంగా వ్యక్తం చేశారు ముఖ్యమంత్రి. అలాగే మరొక IT మంత్రి లోకేష్ గారు కూడా ఒక సమావేశం నిర్వహించి వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. పెట్టుబడులు రాబట్టడంలో Andhra Pradesh ప్రభుత్వం ఎప్పుడు ముందుగానే ఉంటుంది, మాకు అభివృద్ధి కీలకం. ఇట్లాంటి కేసులు ఎవరెవరైతే మాజీ మంత్రులు గత ప్రభుత్వంలో అన్యాయం చేశారో వాటి వైపు మేము వెంపర్లాడే పరిస్థితిలో లేము. మాకు ఇప్పుడు కావాల్సింది రాష్ట్ర భవిష్యత్తు, రాష్ట్రంలో ఉండే నిరుద్యోగులకు ఉపాధి కల్పించడం, తద్వారా రెవెన్యూ జనరేట్ చేయడం, ఏవైతే పథకాలు సూపర్ 6 హామీ ఇచ్చామో వాటిని కొనసాగించే ప్రక్రియలో ఈ మా ప్రభుత్వం ముఖ్యమంత్రి chandrababunaidu గారి నేతృత్వంలో ముందుకెళ్తుందని మరొకసారి మంత్రి లోకేష్ కూడా ప్రస్తావించడం ఇవాళ వార్తల్లో ప్రధాన అంశంగా కనిపిస్తోంది. మరొక వార్తాపత్రిక ఇదంతా కూడా బూటకం, ఉత్తముత్త ఒప్పందాలే, రాష్ట్రానికి కోట్ల రూపాయల ఇవన్నీ అబద్ధాలే అన్నట్టుగా కూడా వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. చూద్దాం, అంటే ఒకవేళ గూగుల్ లాంటి సంస్థలు ఎలాగైనా అక్కడికి వస్తాయా, అంతా ట్రాష్ ఉట్టిదే అని చెప్పే ప్రయత్నం కూడా చేశాయి. బట్ వెంటనే సుందర్ పిచాయ్ లాంటి సీఈఓలు కూడా యుఎస్లో ఒక మీడియా చిట్చాట్లో ఓపెన్గా చెప్పారు, వైజాగ్కి గూగుల్ వస్తుందని. అక్కడ ఉండే ప్రవాస భారతీయులు, ప్రవాస ఆంధ్రులు, స్పెషల్గా వైజాగ్ ఉత్తరాంధ్రకు చెందిన చాలామంది సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్ లేచి హర్షధ్వానాలతో తమ ఆనందాన్ని, అభిమానాన్ని చాటుకున్నారు.